Rishabh Pant కెప్టెన్గా నిన్న కోల్కతాతో జరిగిన ఐపీఎల్ మ్యాచ్ మర్చిపోదగినది. వైజాగ్లో జరిగిన ఈ మ్యాచ్లో కోల్కతా సునామీనే సృష్టించింది. ఢిల్లీ బౌలర్లను ఆటాడుకుంటూ 272 పరుగులు చేశారు. ఐపీఎల్లోనే సెకండ్ హైయెస్ట్ స్కోర్ ఇది. చేజింగ్లో ఢిల్లీ బ్యాటర్లంతా విఫలమైన స్ట్రబ్స్ తోడుగా కెప్టెన్ rishabh pant పోరాడాడు. 25 బాల్స్లో 4 ఫోర్లు 5 సిక్స్లతో 55 పరుగులు చేసి అవుట్ అయ్యాడు పంత్. వెంకటేష్ అయ్యర్ వేసిన ఇన్నింగ్స్ 12వ ఓవర్లో మొత్తం అన్ని బాల్స్ని పంత్ బౌండరీలకు పంపించాడు. 2 సిక్స్లు 4 ఫోర్లతో ఒక ఓవర్లోనే 28 పరుగులు బాదాడు. మొత్తంగా rishabh pant is back అన్నట్లుగా సాగింది ఈ పోరాట యోధుడి బ్యాటింగ్. కానీ కెప్టెన్గా మాత్రం పంత్ కోల్కతా మ్యాచ్ను మర్చిపోవాలి. 2 డిఆర్ఎస్లు తీసుకోవడంలో విఫలమయ్యాడు పంత్. ఢిల్లీ మీద వీర విధ్వంసం చేసిన నరైన్ 23 పరుగుల స్కోర్ మీద ఉన్నప్పుడే ఇషాంత్ శర్మ బౌలింగ్లో క్యాచ్ ఇచ్చాడు. అయితే ఎంపైర్ not out అనడంతో డిఆర్ఎస్కి వెళ్లాలని ఇషాంత్ శర్మ సూచించిన పంత్ తీసుకోలేదు. డిఆర్ఎస్ తీసుకోవాల్సిన నిర్ణీత 15 సెకండ్ల సమయం వేచి చూసి టైం అయిపోయాక డిఆర్ఎస్ అడగడంతో ఎంపైర్ నో అన్నాడు. కానీ రీప్లేలో తేలింది ఏంటంటే నరైన్ బ్యాట్కి బాల్ తగిలింది. లైఫ్ రావడంతో బతికిపోయిన నరైన్ సిక్స్లతో రెచ్చిపోయి 39 బాల్స్లో 85 పరుగులు చేశాడు. ఇదే కాదు, 15వ ఓవర్ బౌలింగ్ చేసిన రషీక్ సలాం బౌలింగ్లోనూ ఇలాగే జరిగింది. 15వ ఓవర్ మూడో బంతి శ్రేయస్ అయ్యర్ బ్యాట్ ఎడ్జ్ తీసుకుని పంత్ చేతుల్లోకి వెళ్ళింది. ఎంపైర్ not out ఇవ్వడంతో బౌలర్ సౌండ్ వినపడింది. రివ్యూకి వెళ్లాలని పంత్కి సూచించిన పంత్ డిఆర్ఎస్కి వెళ్ళలేదు. రీప్లేల్లో అది కూడా అవుట్ అని తేలింది. ఈ రెండు ఎంపైర్ల తప్పుడు నిర్ణయాలే అయినా డిఆర్ఎస్కి వెళ్లే ఆప్షన్ ఉన్నా కెప్టెన్గా పంత్ క్విక్గా రియాక్ట్ కాకపోవడం, బౌలర్లని నమ్మకపోవడంతో మ్యాచ్ని కోల్కతాకి కోల్పోయాడు. అందుకే కెప్టెన్గా కీపర్గా పంత్కి కోల్కతా మ్యాచ్ మర్చిపోదగిన అనుభవం.